కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు భారీ సంఖ్యలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. బ్యారేజ్ వద్ద గేట్లను మూసివేసి బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ నేతలు గేట్లను తోసుకుంటూ ముందుకు వెళ్లారు. మేడిగడ్డలో కుంగిన పియర్ను నేతలు పరిశీలించారు. అయితే మేడిగడ్డ పరిశీలనకు కేటీఆర్, హరీష్ రావు, కడియం శ్రీహరి, ప్రశాంత్ రెడ్డి, దయాకర్ రావు, నిరంజన్ రెడ్డితో పాటు పలువురు నాయకులు వెళ్లారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్లపై ప్రభుత్వం చేస్తున్న ఆరోపణల్లో వాస్తవాలను నిగ్గు తేల్చేందుకు బీఆర్ఎస్ సిద్ధమైన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల బృందం మేడిగడ్డ పర్యటనకు శుక్రవారం ఉదయం ప్రత్యేక బస్సుల్లో బయలుదేరారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు భారీ సంఖ్యలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. బ్యారేజ్ వద్ద గేట్లను మూసివేసి బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ నేతలు గేట్లను తోసుకుంటూ ముందుకు వెళ్లారు. అయితే మేడిగడ్డలో కుంగిన పియర్ను నేతలు పరిశీలించారు. రైట్గా దీనిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ లో అందిస్తారు. సతీష్, చెప్పండి.
సంజన, మేడిగడ్డ ప్రాజెక్టు కాళేశ్వరంలో భాగమైనటువంటి మేడిగడ్డ అన్నారం బ్యారేజీలను పరిశీలించడం కోసం కేటీఆర్ ఆధ్వర్యంలో, మాజీ మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, బీఆర్ఎస్ నాయకుల బృందం పరిశీలనకు వచ్చింది. దీనికి సంబంధించి మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలించి పిల్లర్ కుంగినటువంటి ప్రదేశాన్ని పరిశీలించిన తర్వాత మీడియాతో మాట్లాడినటువంటి కేటీఆర్, ఆ పిల్లర్ కుంగిన మాట వాస్తవమే అయినప్పటికీ కూడా కానీ అది సమస్య పరిష్కరించరాలేనంత పెద్ద సమస్య ఏం కాదు, సమస్య పరిష్కరించవచ్చు. ఇప్పటికే రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం రాజకీయ పరమైనటువంటి కక్ష సాధింపు చర్యలు మానుకొని, రైతులను ఇబ్బంది పెట్టేటువంటి చర్యలు మానుకొని ఆ పిల్లర్ను సరిచేసి నీటిని లిఫ్ట్ చేసి రైతులకు అందించాలని డిమాండ్ చేశారు. మొత్తానికి ఏదైనా రాజకీయ పరమైనటువంటి కక్షలు ఉంటే రాజకీయంగా తీసుకోవాలి తప్ప రైతుల పైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడద్దంటూ కేటీఆర్ చెప్పారు. ఇక్కడ పరిశీలన అనంతరం మేడిగడ్డలో పిల్లర్ కుంగినటువంటి ప్రదేశాన్ని పరిశీలించిన అనంతరం అన్నారం చేరుకున్నారు. అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయిన తర్వాత కేటీఆర్, హరీష్ రావు మాట్లాడేటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తానికి ఆ మేడిగడ్డ ప్రాజెక్టు వచ్చినటువంటి క్రమంలో పెద్ద మొత్తంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. అందరినీ మేడిగడ్డ ప్రాజెక్టు పైకి అనుమతించకపోవడంతో కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంది. వారు పోలీసులతో తీవ్ర వాగ్వాదాన్ని చేస్తున్నారు. పోలీసులను నెట్టుకుంటూ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేసినటువంటి క్రమంలో ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంది. ఈ క్రమంలో గేటును నెట్టుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేసినటువంటి క్రమంలో కొంతమంది కింద ఆ క్రమంలోనే ఒక ఉద్యోగి కింద పడిపోవడంతో పాటుగా ఆ మహిళకు కూడా గాయాలైనటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మొత్తానికి ఆ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగాలను వివరించేందుకోసం ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ పైన చేస్తున్నటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు ఎండగట్టే ఉద్దేశంతో యాత్ర నిర్వహిస్తున్నామంటూ బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you for the updates, Satish.